నమస్తే నేను యోగిత జూబ్లీహిల్స్ రాజకీయాలంటే ఠక్కున గుర్తొచ్చే పేరు మాగంటి గోపినాథ్ ఆయన అకాల మరణం తర్వాత ఆయన కలల్ని సాకారం చేసేటువంటి సంకల్పంతో ప్రజల ముందుకు వస్తున్న మాగంటి సునీత ఈరోజు మనతో ఉన్నారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు ప్రజల్లో ఎదురయ్యేటువంటి సవాళ్లు ప్రతి సవాళ్లని ఆవిడ ఎలా ఎదుర్కొంటారు ఇక ఇన్నేళ్లు ఆయనతో జీవిత భాగస్వామిగా ప్రయాణం చేసినటువంటి ఆ క్షణాలని ఆమె ఎలా అభివర్ణిస్తారు ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం నమస్తే సునీత గారు సో అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్లో నేను మిమ్మల్ని కలుస్తా అనుకోలేదు యాజ్ అ ఉమెన్ ఐ కెన్ ఫీల్ దట్ పెయిన్ యాక్చువల్ మీ పిల్లలతో కూడా మాట్లాడదాం అనుకున్నాం వాళ్ళు అవైలబుల్ ఉన్నారా లేదండి మాగంటి గోపీనాథ్ గారి అనారోగ్యం గురించి అసలు ఎందుకని చెప్పేసి అటు ప్రజలకు కానీ ఇటు కార్యకర్తలకు కానీ ఇటు పార్టీకి కానీ ఇంత కూడా ఇన్ఫర్మేషన్ లేదు ఒక చిన్న అప్డేట్ లేదు ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగే వరకు తెలియదు ఎవరికి ఎందుకనండి ఇలా అవుతుందని మేము కూడా అనుకోలేదు ఇప్పుడు కూడా ఊహించుకోలేకపోతున్నాం ఇంకా వస్తారేమో ఇంటికి భోజనం పెట్టాలి అలాగే ఆబోహలోనే ఉన్నాం మేము అంటే తనకి వచ్చిన హెల్త్ ఇష్యూస్ అయ్యి కూడా బయటికి చెప్పడం ఇష్టం ఉండదు అంటే తన ఫ్యామిలీకి సంబంధించింది బయట ఎందుకు చెప్పుకోవాలి జనాలకి తెలిసిన కార్యకర్తలు పార్టీలు ఎవరికి తెలిసినా కంగారు పడతారు దాన్ని ఇష్యూని పెద్ద చేసుకోవటం ఎందుకు మన వరకే మనం చూసుకోవాలి అనేది ఆయనకి ఎప్పుడు ఉండేది మాకు కూడా అదే చెప్తారు మాగంటి గోపినాథ్ గారు అనే కంటే కూడా గోపన్న గోపన్న అనే బాగా ప్రజల్లో ఆయన ఎక్కువ తెలుసు అండ్ అది కాక అంతలా ప్రజల్లో మమేకం అయ్యారు ఆయన సో అవన్నీ కూడా మీరు చూసారు కాబట్టి ఆ సందర్భాలు ఒక్కసారి ఇప్పుడు గుర్తొస్తే లేదా ఆ క్షణాలు ఏమన్నా గుర్తుంటే మాకు చెప్తారా ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి గోపన్నే అలవాటు అందరికీ ఈయనకి కూడా ఏంటంటే బాగా కార్యకర్తలతో ప్రజల్లో మమ్మీ అవటం వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేయటం అదొక ఇష్టం ఆయనకి ఇవాళ మంచి పని చేశాను అక్కడికి బాధ పోగొట్టాను అనేది మనసులో ఉండేది అప్పుడు అనుకున్నారు విడిగా ఉంటే వీలు కావి నేను ఒక పదవిలో ఉంటే ఎంతమందికి ఎంత హెల్ప్ అయినా చేయగలను అని నాతో చెప్పేవాళ్ళు అట్లాగే ఎమ్మెల్యే అయ్యారు ఆయన దగ్గర నుంచి ప్రజలతోనే ఉన్నారు వాళ్ళతోనే ఏ బాధలున్నా అర్ధరత్రి ఫోన్ చేయని వెళ్ళిపోయేవాళ్ళు ఎవరు ఏ బాధ ఉన్నా అన్నా అంటే చాలు ఏంటమ్మా అని ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు నిలబడేవాళ్ళు అక్కడ ఎవరన్నా ఏదన్నా అంటే కూడా పిలిసి కోప్పడేవాళ్ళు ఆడపిల్లరా ఎందుకు అట్లా చేస్తున్నావు తప్పది ముందు ఆలకిచ్చేయండి ఏం కావాలో వాటరా ఏంటి ఇబ్బంది పెట్టొద్దని అట్లా అండగా ఉండేవాళ్ళు ప్రతి ఇంటికి ఇప్పుడు వెళ్తే మాకు తెలుస్తుంది అంటే ఏంటి ప్రజలు ఎంతగా ఎందుకు ఇష్టపడుతున్నారు ఒక ఇంటి పెద్ద కొడుకుగా అంటే ఫ్యామిలీ కంటే కూడా ఎక్కువ జూబ్లీల్సే హీల్సే కుటుంబం అని అక్కడే ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళు మార్నింగ్ వెళ్తే నైట్ వచ్చేవాళ్ళు ఎన్నో టైమ్స్ ఫోన్ చేసేదాన్ని నేను అయినా కూడా ఒక్కోసారి చేసేవాళ్ళు కాదు అంటే అది అవ్వాలి మనం ఏదైనా తినాలి సో ఒక్కసారి మీ ఫ్యామిలీ బాండింగ్ అండ్ ఫ్యామిలీ మీ అందరితో ఎలా ఉండేవారు ఇంట్లో ఒక్కొక్కసారి అనేవాళ్ళు పిల్లలతో స్పెండ్ చేయట్లేదు నువ్వే చూసుకుంటున్నావు ఫీల్ అవుతారేమో పిల్లలు నువ్వు కూడా ఏమని నేను అనేది అట్లా ఏం లేదు పిల్లల్ని నేను చూసుకుంటాను మీ పని మీరు ప్రాబ్లం లేకుండా చూసుకోండి అంటే మేము ఎప్పుడు ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు భోజనం ఒకటి కంటిన్యూగా చూసేవాళ్ళం తింటున్నారా లేదా కొంచెం అది తింటే బాగుంటది హెల్త్ ప్రాబ్లమ్స్ అవుతాయి మళ్ళీ ఫస్ట్ నుంచి నా పెళ్ళైన దగ్గర నుంచి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేదు ఫస్ట్ టైం నేను చూడటం ఇప్పుడు ఈ ఇష్యూ కూడా అంటే ఒక జీవిత భాగస్వామిగా మీతో ఉండేటువంటి విధానం అనేది అంటే ఇన్నేళ్ళు మీరు ఆయనతో ట్రావెల్ చేశారు ఒక వైఫ్గా ఉన్నారు ఆ బాండింగ్ అనేది ఎట్లా అనేది మీ మాటల్లో వినాలనుంది అంటే మీరు మర్చిపోలేని విషయాలు ఏమైనా ఉన్నాయా ఆయనతో గడిపిన క్షణాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి ఫస్ట్ టైం హాస్పిటల్ జాయిన్ అయినప్పుడు తనకి మేలుకు వచ్చినప్పుడు నైట్ టైము బాధపడ్డారు నాకు చెప్పుకో పిల్లలకి నీకు ఏం చేయలేకపోయాను చాలా తప్పు చేశాను నేను చెప్పాను నేను అప్పుడు ధైర్యం చెప్పాను మాకు డబ్బులు ఏమీ అవసరం లేదు మీరు బయటకు వస్తే చాలు మాకు దీని గురించి ఆలోచించొద్దు హెల్త్ చూసుకోండి ఫస్ట్ అని చెప్పాను ఒక వన్ వీక్ బాధపడ్డారు డాక్టర్ కూడా చెప్పారు ఎందుకయ్యా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అంటే నేను చెప్పాను పక్కో తీసుకెళ్ళి మెయిన్ బాధపడుతున్నారు ఇది నేను చెప్పాను రోజు చెప్తా ఉంటా కొంచెం చేంజ్ చేయిస్తానని చెప్పాను పిల్లలు నీకు చాలా అండగా ఉన్నారు ఫ్యామిలీ ఎంత అండగా ఉన్నప్పుడు నువ్వు దాన్ని మర్చిపో మీ మిస్సెస్ చెప్తుంది కదా మీకు ఇంత విడమర్చి మీరు బాధపడొద్దు అని చెప్పారు బాధపడుతుంటే మేము చూడలేకపోతున్నాం కాకపోతే మీరు ఆయనతో గడిపిన ఆనంద క్షణాలు ఏమైనా గుర్తున్నాయా అంటే టూ థౌజండ్ ఎయిట్లో లో లో ఇక్కడికి వచ్చాం మీ ఇంటికి వచ్చినాక కొంచెం బెటరు కానీ నాతో చెప్పేవాళ్ళు మన కష్టాలు బయటికి చెప్పద్దు మీ మదరాలకు కూడా చెప్పొద్దని తెలియనివద్దని అంటే అంత గోప్యంగా ఉంచేవాళ్ళు ఒకళ్ళ దగ్గర మనం వలస అవ్వకూడదు మన వాళ్ళ మనతోనే ఉండాలి చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డాను నాతో చెప్పేవాళ్ళు అదే కష్టాలు కంటిన్యూ అయ్యాయి చనిపోయేవారికి ఎప్పుడు సుఖపడలేదు సో ఈ ఇష్యూస్ ఎప్పుడు కూడా ఆయన రాజకీయ జీవితాన్ని ఎప్పుడు ప్రభావితం చేయలేదు అంటే మేము దాన్ని అసలు తీసుకొచ్చేవాళ్ళం కదా పిల్లలు కూడా పెద్ద అవుతున్నారు వాళ్ళ మైండ్ మళ్ళీ ఎట్లా ఉంటుందో తెలియనిచ్చేవాళ్ళం కదా పిల్లలకు కూడా బయట ఎవరన్నా చెప్తే అని తెలిసి నన్ను అడిగేవాడు ఇంటికి వచ్చి ఇట్లా ఇట్లా అని నేను నవ్వి వదిలేసేదాన్ని మళ్ళీ ఒకటి చెప్తే ఇంకొకటి అడుగుతారు అట్లా బేసిక్గా ఆయనకి మీరు ఇంట్లో చాలా ధైర్యంగా ఉన్నారా ఎప్పుడైనా సరే ఒక మగవాడి విజయం వెనక మహిళ ఉంటుందంటారు అలా మీరు ఆయన వెనకాల ఉన్నారు సక్సెస్ఫుల్ మెన్ అయ్యారంటే అది వెనకాల మీ కృషి అనేది కూడా ఈయనకు అండగా ఉండేదాన్ని ఎందుకంటే ఎక్కడ ఇబ్బంది పడకూడదు బాధపడకూడదు ఇప్పటికే ఇంతలా ఉన్నాం కాబట్టి ముందు ముందే చేసుకొచ్చేవాడు ఇంకేదన్నా బతుకమ్మ రంజాన్ అయి ఉంటే వన్ మంత్ బిఫోరే నేను రెడీ చేసి పెట్టేదాన్ని ఇబ్బంది లేకుండా అసలు పండగల సమయాల్లో కూడా ఎక్కువగా ప్రజల్లోనే కనిపించేవారు మరి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసేవారు కాదు మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం కాదు నాన్న లేరు ఈయన రాలేదు పిల్లలు మేము ఎప్పుడు అనుకుంటాము నానా అక్కడ ఒక పని మీద ఉన్నారు కాబట్టి అది అయినాక ఎట్లాగూ మన దగ్గరకు వస్తారు కాబట్టి వాళ్ళే ముఖ్యం కాబట్టి ఫీల్ అయ్యే వాళ్ళం కాదు అట్లాగూ మన కుటుంబమే అనుకునేవాళ్ళు కాబట్టి దాని గురించి పెద్దగా మేము క్వశ్చన్ చేసేవాళ్ళం కాదు అండ్ విన్నా కానివ్వండి రంజాన్ అప్పుడు కానివ్వండి అనుకుంటా నియోజకవర్గాలు రోజు నుంచి చీరలు ఇచ్చేవాళ్ళు అది ఎప్పుడైతే పార్టీ స్టార్ట్ చేసిందో అప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి గిఫ్ట్లు ఇవ్వటం స్టార్ట్ చేసాం బతుకమ్మకి రంజాన్ కి క్రిస్మస్ కి అన్ని పండుగలకి ఏదో ఒకటి ఇస్తూనే వచ్చారు ఇప్పుడు వరకు అంటే పార్టీతో సంబంధం లేదు పార్టీతో సంబంధం లేదు పార్టీతో సంబంధం లేకుండా తను ఓన్ గా చేసేవాళ్ళు అదొక ఇష్టం ఆయనకి ఇష్టంతో చేసేవాళ్ళ పని అంటే ప్రజలు బాగుండాలి ఏదో ఒకటి ఇవ్వాలి వాళ్ళకి అవసరం ఉంటది అట్లా ఆలోచించేవాళ్ళు ఇప్పుడు కూడా ఏంటికెళ్ళినా ప్రతి ఒక్క మహిళ అదే అంటుంది అన్న మాకు ఎప్పుడు ఇస్తారు కిచెన్ లో మొత్తం అవే అని చూపిస్తున్నారు లోపలికి తీసుకెళ్లి మా ఉంటే బాగుండేది ఈ బతుకమ్మకి కూడా మా గోపన్ నుంటే ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు అంటేనే మొన్న శారీస్ ఇచ్చాము యాక్చువల్లీ ఫెస్టివల్స్ అనే కాకుండా గోపీనాథ్ గారు బేసిక్ గా కోవిడ్ టైంలో కూడా ఫుడ్ పంపిణీ చేశారు ఆయన ఆయన స్వయంగా కుక్ చేసిన సందర్భాలు ఉన్నాయి అది ఒకసారి మాకు షేర్ చేస్తారా కరెక్ట్ గా కరోనా టైంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఫుడ్ లేక పక్కన పుట్పాతుల మీద కూడా ఉంటారు మన కాన్స్టెన్సీలో కూడా ఉన్నారు వాళ్ళ గురించి పొయ్యి రోజంతా వెలుగుతూనే ఉండేది మళ్ళీ ప్రోటీన్ ఫుడ్ కావాలని ఎగ్ ప్రతిరోజు చికెన్ సాంబారు కర్రీ అందరికి ప్యాకెట్స్ చేసి పంచేవాళ్ళు ఏ డివిజన్ కి ఎంత వెళ్ళాలి పిలిచి అప్పచెప్పేవాళ్ళు చాలకపోతే మళ్ళీ ఎమటే చేపించేవాళ్ళు రంజాన్ వచ్చింది కరోనాలో రంజాన్లో అలీం చేయించారు చికెను మటన్ అవి కూడా బాక్సుల్లో పెట్టి ప్యాక్ చేసి ప్రతి ఇంటికి పంపించేవాళ్ళు మళ్ళీ అది కూడా తగ్గితే అందరికి ఇచ్చేవాళ్ళు ఈ స్టేషన్లో కూడా అందరికి ఫుడ్ పంపించేవాళ్ళు ప్రతి ఒక్క స్టేషన్లో కూడా అందరికి ఒక్కొక్కసారి మేము భయం వద్దనే వాళ్ళం కరోనా కదా అట్లనే ఏం కాదు మనకేమవుతుంది అట్లాంటి భయం ఏమొద్దు అని వెళ్ళిపోయేవాళ్ళు జనాల్లోకి అంత జనాల్లో ఒక మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి గోపన్నగా ఆయన ఎలా అయితే పేరు తెచ్చుకున్నారో మరి మీరు ఇప్పుడు ఆయన తర్వాత ప్రజల్లోకి రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది మీరు అంతలా మమేకమై వెళ్ళగలను అని మీకు మీ మీద నమ్మకం ఉందా అట్ ద సేమ్ టైం ప్రజలకు మీరు ఎలాంటి భరోసా ఇస్తారు నేను ఉన్నప్పుడు చాలా చూసాం ఏంతో ఉండి నేను అనకమాలని సపోర్ట్ చేసేదాన్ని జనాలతో వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని వింటూ ఉండేదాన్ని ఇంట్లో కొన్ని కొన్ని మాట్లాడేటప్పుడు వింటూ ఉండేవాళ్ళము కొన్ని చెప్తూ ఉండేవాళ్ళు అలా అన్నీ తెలుసు కాబట్టి నేను బయటికి రాగలిగాను ఏ పనైనా చేయగలుగుతున్నాను గోపన్నం చూసి చాలా నేర్చుకున్నా కాబట్టి గోపీనాథ్ గారిని చూసి అది నాకు ఇప్పుడు అవసరం పడింది గోపీనాథ్ గారు ఏ ఆశయాలతో అయితే అనుకున్నారో ఈ పనులు చేయాలి ప్రజలందరికీ అని ఆ ఆశయాలు నెరవేర్చడానికి నేను ముందడుగు వేసాను మరి మీ బలం ఏంటి ప్రజలే నా బలం గోపన్న ప్రజలందరూ నా ప్రజలే కదా ఆయనకి ఎంత అండగా సపోర్ట్గా ఉన్నారో ఇప్పుడు కూడా వాళ్లే ఉన్నారు వాళ్ళు ఉండబట్టే నేను బయటికి వెళ్ళగలుగుతున్నా తిరగలుగుతున్నాను ప్రతి ఒక్కళ్ళు నాకు చెప్తున్నారు నా భర్త గురించి ఇది చేశాడమ్మా అది చేశాడు మీరు అసలు రావసరం లేదు మీరు అడగవసరం లేదు మా గోపన్నకి మేమే వేసుకుంటామని చెప్తున్నారు సపోర్ట్ చేస్తున్నారు అంటే మీలో ఆయన చూస్తున్నాం అన్నారా ఒక గోపన్న వచ్చినట్టుంది మా ఇంటికి మా పెద్ద పాప ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు గోపన్న వచ్చాడని సంతోషపడుతున్నారు పాపని చూస్తే గోపన్న కదిలిచ్చినట్టే ఉంది మాకు పెద్ద పాప సేమ్ అలాగే ఉంది మాట్లాడటం కానీ నడవటం కానీ మళ్ళీ మా గోపన్న మా దగ్గరకు వచ్చాడు అని సంతోషంగా అనుకుంటుంది అయితే పిల్లలు పెద్దగా అయ్యే వరకు తల్లి బాధ్యత ఉంటుంది సో వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఈ ఏజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు తండ్రి అవసరం చాలా ఉంటుంది ఇలాంటి సందర్భంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన లేరు మీరేమో ఇప్పుడు బయటికి రావాల్సిన పరిస్థితి ఎలా అన్ని బ్యాలెన్స్ చేసుకుంటారు మీరు అన్నది నిజమే పిల్లలకి తండ్రి కావాలి కానీ ఎవరు ఊహించందు జరిగింది అది మేము ఎప్పటికీ తేరుకోలేము మా పిల్లలకు కూడా అండపోయినట్టే మాకు ఇంటి మొత్తాన్ని పెద్ద దిక్కుపోయినట్టే కానీ ఉన్నాయి చాలా ఉన్నాయి చాలా మంది ఎన్ని చేసినా కూడా మేము ఒక ధైర్యంతోనే ముందుకు వెళుతున్నాం నా భర్తే నన్ను నడిపిస్తున్నాడు ఆ ధైర్యంతోనే ముందుకు వెళ్తున్నాము సో మీరు గోపన్న గారికి ఎంత వెన్నుదన్నుగా వెనకాల ఉండి మీరు ఆయన్ని ముందుకు నడిపించారో ఇప్పుడు ఆయన తర్వాత మీరు జనాల మధ్యలోకి రావాల్సి వచ్చింది అసలు మీరు రాజకీయాలకు వస్తాయని ఎప్పుడైనా అనుకున్నారో ఆలోచన ఇంతకుముందు ఎప్పుడూ అనుకోలేదు ఊహించుకోలేదు గోపీనాథ్ గారు ఇలా అవుతుందని కానీ ఇట్లా మేము చూడాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు ఊహించుకోలేదు ఊహించుకోని సంఘటన జరిగింది ఒక్కసారి గోపీనాథ్ గారి రాజకీయ విషయాలు మాట్లాడితే గనక ఎన్టీఆర్ గారితో అసలు చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా సొంత పిల్లల కంటే కూడా ఈయనకే బాగా ఇంపార్టెన్స్ ఇచ్చేవారని విన్నాం అది కాక ఎన్టీఆర్ గారి అస్థికల్ని కూడా లక్ష్మీ పార్వతి గారితో మాట్లాడి ఆయనే తీసుకొచ్చారని తెలుసు సో ఈ ఈ బాండింగ్ గురించి ఒకసారి చెప్తారా మాకు చెప్పేవాళ్ళు ఎన్టీఆర్ గారికి నేనంటే చాలా మనం కొడుకులా చూసుకునేవాళ్ళు అంటే ప్రతిదీ గోపి గోపి అని పిలిచేవాళ్ళు నాతోనే జయించుకునేవాళ్ళు యాక్చువల్లీ కృష్ణా ఫ్యాను కానీ ఎన్టీఆర్ గారు అంటే చాలా అభిమానం పార్టీ అన్న ఎన్టీఆర్ గారు ఆ అభిమానంతోనే ఎన్టీఆర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనతో పాటు ఉండి పని చేసేవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా బుల్లెట్ ర్యాలీ తీసేవాళ్ళు అది ఇక్కడ నుంచి ట్రైన్లో వేసి చెన్నై అయితే చెన్నైకి వీళ్ళు ఫ్లైట్ లో వెళ్ళి అక్కడి నుంచి అవి తీసుకొని ఎన్టీఆర్ గారు రాకముందే వీళ్ళు రెడీ చేసి పెట్టుకొని బుల్లెట్ ర్యాలీ తీసేవాళ్ళు ఆ టైంలో కరుణానిధి గారు ఈయన అడిగారంట కనుక్కుంటే నీ పేరు చెప్పారయ్యా ఇదంతా ఎవరు అని అంటే నువ్వు నా దగ్గరకు వస్తావా ఎంత కావాలంటే అనిపిస్తారంట నేను డబ్బు కోసం పనిచేయట్లేదు ఎన్టీఆర్ గారంటే నాకు అభిమానం పార్టీ అభిమానం ఆ అభిమానంతో చేస్తున్నాను అని చెప్పాను ఎన్టీఆర్ గారు అంటే అంత అభిమానం తర్వాత కేసీఆర్ గారి దగ్గరకు వచ్చిన తర్వాత కేసీఆర్ గారితో కూడా చాలా మంచి అనుబంధం ఉందని తెలుసు రెండు వేల పదహారులో పార్టీ మారిన తర్వాత బీఆర్ఎస్ లోకి వచ్చిన తర్వాత ఎప్పుడు చెప్తా ఉండేవాళ్ళు ఎన్టీఆర్ గారి తరువాత కేసీఆర్ గారిని మించిన నాయకులు లేరు రారు అని చెప్పేవాళ్ళు నాకు చాలా సార్లు చెప్పారు అన్నమాట చివరి వరకు నేను కేసీఆర్ గారితోనే ఉంటాను ఎప్పుడు వరకు ఉంటే అప్పుడు వరకు అసలు అంత స్ట్రాంగ్ ఉండే కేసీఆర్ గారు గోపీనాథ్ గారి గురించి కంటతాడి పెట్టుకున్నారంటే ఆయన చనిపోయినప్పుడు వాళ్ళిద్దరి మధ్య అనుబంధం అర్థం అవుతుంది చెప్పేవాళ్ళు కేసీఆర్ గారు అంటే నాకు నన్ను ఒక ఆత్మీయులా చూసుకునేవాళ్ళు ఒక కొడుకులా చూసుకునేవాళ్ళు నాకు చాలా హ్యాపీ అనిపించేది ఆయన చూస్తే ఒక తల్లిలాగా అంటే అంత అభిమానించేవాళ్ళు అంత అనుకునేవాళ్ళు మాతో చెప్పుకునేవాళ్ళు మా ఇద్దరి గురించి బయట అంత సఖ్యత తెలియదు కాబట్టి ఏదేదో అనుకుంటారు ఆయన అంటే అంత అభిమానంతో ఉండేవాళ్ళు ఆ అభిమానం నాకు ఆయన ఏడ్చినప్పుడు నాకు ఆయన చెప్పినవన్నీ గుర్తొచ్చాయి నాకు అందుకే చెప్పారని అంటే ఆ రోజు నేను చూసా ఆ బాధని ఈయన చెప్పింది గుర్తొచ్చి నాకు ఎంతగా అంటే ఈయన గురించి మొత్తం తెలుసు కాబట్టి చెప్పగలిగారు అనుకున్నారు అంటే ఒక కుటుంబంలో అనుకున్నారు కేసీఆర్ గారికి ఎంతలా దగ్గర అయ్యారో గోపీనాథ్ గారు మరి ఆ రేంజ్ ఆ స్థాయిలో మీరు కూడా పార్టీకి అంత విధేతగా మీరు ఉండగలరా పార్టీ మాకు ఇప్పుడు వరకు అండదండగా ఉంది ఈయన చనిపోయినప్పుడు కూడా చాలా అండగా ఉంది మాకు అంత అండగా ఉన్న పార్టీని చివరి వరకు పార్టీతోనే ఉంటాను ఆ అభిమానంతోనే నేను పార్టీకి కష్టపడి పనిచేస్తాను మరి మీరు రోజు వెళ్తున్నారు క్యాంపెయినింగ్ కి చూస్తా ఉన్నారు నియోజకవర్గంలో కూడా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మేము వాళ్ళని అడగక ముందు వాళ్ళు నాకే చూపిస్తున్నారు తీసుకెళ్ళి అన్న ఈ రోడ్డు వేశారు ఈ వాటర్ ఈ కరెంటు ఇవన్నీ అన్నే చేయించారు ఎన్నో ముప్పై సంవత్సరాల క్రితం ఉన్నాయి కూడా ఎవరో చేయలేను అన్న చేసి పెట్టారు మాకు మా ఇంటి పెద్ద కొడుకు అనుకున్నాము ఆ పోయింది మేము ఇప్పటి నుంచి ఎవరితో చెప్పుకోవాలి మేము ఎవరు చేస్తారు మాకు ఇంత ప్రాణం పెట్టి అర్ధరేత్రి అపరేత్రి అన్న అంటే ఫోన్ తీసి మాట్లాడేవాళ్ళు ఏ పనైనా చేసి పెట్టేవాళ్ళు ఎవరుంటారు మాకు ఇప్పుడు అట్లా అని ఏడుస్తున్నారు నేను చెప్పాను మీ అన్నలాగే నేను కూడా అండగా ఉంటాను మీకు పనులు చేసి పెడతాను గోపన్న ఏదైతే మీకు చెప్పి హామీ ఇచ్చేళ్ళారో అవన్నీ నేను నెరవేరుస్తానని చెప్తున్నాను మీరు తప్పక రాజకీయాల్లోకి వచ్చారు అనే వాళ్ళకి సూటిగా మీరు ఇచ్చే సమాధానం ఏంటండి గోపీనాథ్ గారు అనుకున్న ఆశయాలు కొన్ని మధ్యలో ఆగిపోయి ఉన్నాయి కాబట్టి అవి నెరవేర్చాలని నేను వచ్చాను ఎమర్జెన్సీ వస్తే అర్ధరాత్రి అయినా మీరు వెళ్ళగలరా తప్పకుండా వెళ్తాను భయం అనేదే నాకు ఎప్పుడు మొదటి నుంచి లేదు నేను నేర్చుకున్నదే అది భయపడకూడదు ఎప్పుడు ఎవరికి అని వాళ్ళ గోపన్న ఎలా అయితే వాళ్ళకి అండగా ఉన్నాడో ప్రతి ఇంటిలో అన్న అని పిలిపించుకునేవాడు అదే ప్రజలు అందరికి నేను ఒక సునీతమ్మల అండగా ఉంటాను ఆడవాళ్ళకి కష్టం వస్తే ఆడవాళ్ళకే తెలుస్తుంది కొంతమంది ఆడవాళ్ళు అన్న అంటే చెప్పుకోలేరు అలాంటిది ఇద్దరం ఆడవాళ్ళమే అయితే సమస్య ఉండదు అక్కడ ఓపెన్ అయ్యి చెప్పుకోవచ్చు నాకు ఈ బాధ ఉంది అనేది వాళ్ళకి అర్థమవుతుంది అమ్మకి చెప్పుకోవచ్చు మనం వెళ్ళి అన్నకంటే అన్నీ చెప్పలేము ఆ విషయం కూడా నాతో చాలా మంది చెప్పారు అన్నకి ఒకటి చెప్పేవాళ్ళం రెండు చెప్పేవాళ్ళం కాదు ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి మీరు ఫ్రీగా మాట్లాడుతున్నారు కాబట్టి మేము చెప్పుకోగలుగుతున్నాము అని చాలా మంది చెప్తారు నాకు ఆ మాట నేను కూడా భరోసా ఇచ్చా అంత ధైర్యం మీకు వచ్చింది నా మీద అనుకున్నప్పుడు నమ్మకం వచ్చింది కాబట్టి మీరు ఏ చిన్నదైనా నాతో చెప్పుకోవచ్చు నేను ఆ సమస్య తీరుస్తాను మొహమాట పడద్దు అని చెప్పాను ప్రతి ఇంట్లో పిల్లలు ఉంటారు పెద్దవాళ్ళు ఉంటారు అందరూ ఉంటారు మన ఇళ్ళలో ఎవరైనా పెద్దవని చిన్నవని పిల్లలవని ఏదన్నా బాధ కలిగినప్పుడు అమ్మ అని అనుకుంటారు అమ్మకే చెప్పుకోవాలనుకుంటారు ఫస్ట్ సెకండే నాను అట్లాంటిది ఒక ఆడదానిగా నేను వాళ్ళందరికీ ఒక అమ్మల ఉండాలని అనుకుంటున్నాను అవుతాను ధైర్యాన్ని నేను వాళ్ళకి ఇవ్వగలుగుతాను అయితే ఒకవైపు మాగంటి గోపినాథ్ గారి చరిష్మా మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ చాలా కాన్ఫిడెంట్ గా ఉంది ఎలాగైనా సరే జూబ్లీ స్థానాన్ని కైవసం చేసుకోవాలనే పట్టుదలతో ఉంది మరి మీరు ఎలా ఎదుర్కొంటారు మీ ప్లాన్స్ ఏంటి కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు అభివృద్ధి పనులు ఏ అయితే ఉన్నాయో గోపీనాథ్ గారు ఇప్పుడు వరకు చేసుకుంటా వచ్చి జనాల్లోకి తీసుకువెళ్ళి ఏ పథకం వచ్చినా మళ్ళీ వాళ్ళకి అందుతుందో లేదో అని స్వతహాగా తనే వెళ్ళి ప్రతి ఇంటికి ప్రతి గడపకి వెళ్ళి ఆయన ఆయనే ఇచ్చేవాళ్ళు ఈయన చేసిన అభివృద్ధి పనులే నన్ను గెలిపిస్తాయి ఆ నమ్మకం నాకుంది ఆ గోపన్న ఒక మాట చెప్పేవాళ్ళు ఇప్పుడు జనాలకు మనము ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటే మనకు కష్టం వచ్చినప్పుడు ఆ ప్రజలే మనకు అండగా ఉంటారు యాక్చువల్లీ నియోజకవర్గంలో లీడర్స్ తో గోపన్న గారు ఎలా ఉండేవారు అందరిని కలుపుకొని పనిచేసుకుంటూ చేసుకుంటూ వాళ్ళు ప్రతి ఒక్కరిని కలుపుకునేవాళ్ళు అసెంబ్లీ సాక్షిగానే కేటీఆర్ గారు అన్నారు గోపీనాథ్ గారి గురించి మాట్లాడిన సందర్భంలో ఊపర్ షేర్వాన్ని అందర్ పరేషాని అని చెప్పేసి అంటే అలాంటి మాట వాడారని ఇలాంటి ఇంట్లో ఉంటున్నారా ఇంటికెళ్ళి కూడా చూసామని చెప్పేసి కూడా అన్నారు ఆయన సో మీరు చెప్పండి ఎలాంటి సమస్యలు ఉండేవి ఆయనకు అసలు ఎందుకు బయటికి ఎవరికి చెప్పుకునేవారు కాదు మన హైదరాబాద్ లో సామెత చెప్తారు ఊపర్ షేర్వాని అందరు పరేషాని అక్కడ పోయిన తర్వాత నేను హరీష్ రావు గారు నిజంగా ఆక్సిడెంట్ నేను గోపీనాథ్ గారు ఉండే ఇల్లు మాదాపుర ప్రాంతంలో చాలా చిన్న ఇల్లు అధ్యక్ష ఎన్నడు కూడా గోపినాథ్ గారు గుమ్మనంగా చాలా ఎక్కడ కూడా తనకేమైనా ఇబ్బంది ఉన్నా చెప్పేవాడు కాదు అధ్యక్ష అక్కడ పోయిన చూసిన తర్వాత వాళ్ళ ముగ్గురు పిల్లలు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఏళ్ళు ఉంటాయి ఎవరు కూడా ఇంకా పెళ్లి అవ్వలేదు సెటిల్ అవ్వలేదు వాళ్ళని చూసి బాధపడడం తర్వాత ఇల్లు చూసి కూడా బాధపడడం ఇంత ఇట్లా ఉన్నారా అయిన ఇన్ని రోజుల్లోనే ఎందుకంటే ఎప్పుడు ఏ ఫంక్షన్ వచ్చినా బాగా లావిష్ గా ఖర్చు పెట్టేటోడు అధ్యక్ష ఉపర్ శరువాని అందరి పరిశాన్ ఎందుకన్నా అంటే ఎక్కడ కూడా ఎంట తెలియనియలే మాకు కష్టం ఉందని గానీ ఇంకోటం కానీ తెలంగాణ ప్రభుత్వం ఆనాడు బతుకమ్మ చీరలు అనే కార్యక్రమం ప్రారంభించిన అధ్యక్ష కానీ అంతకంటే ముందే గోపీనాథ్ గారు తన కాన్స్టిటెన్సీలో బతుకమ్మకి చీర పెట్టే ఒక సంస్కృతిని కూడా తీసుకొచ్చింది ఇక్కడ పిలుస్తాం ఆయన మొత్తం మాత్రం అట్లాంటి సింహలాబా కింద మనిషి నేను ఈ బయటికి రాకూడదనే ఎన్ని పోగొట్టుకున్నా కూడా దిగమింగుకొని ఉన్నారు కొంతమంది అనేవాళ్ళు నన్ను సార్ అట్లా చేస్తా అంటే నువ్వు కూడా ఏమి అనవా ఇంట్లో ఆడాళ్ళు ఊరుకోరు కదా అట్లా కాకపోతే నేను ఎప్పుడు ఒకటే చెప్పేదాన్ని ఈయనకి అన్నీ తెలుసు ఎప్పుడు ఏం చేయాలో తెలుసు మేము ఎప్పుడు ఏదో చెప్పము దేనికి అడ్డు చెప్పము ఈయన ఏ బాటలో వెళ్తే అదే వెళ్తాము అదే పని చేస్తాం మేము డబ్బు లేదు అనే ఇబ్బంది కలగలేదు ఈయన ఉన్నంత వరకు మాకు ఎప్పుడు అంటే తెలియనివ్వలేదు మాకు ఏది కావాలన్నా మాకు ఇచ్చేవాళ్ళు ఇంట్లో పిల్లలకు కానీ మాకు కానీ బయట ప్రజలకు ఏ అవసరమైనా ఇచ్చేవాళ్ళు ఆయన అనుభవించారు తప్ప మీకు ఎప్పుడు ప్రాబ్లం రానివ్వలేదు ఇప్పుడు మాకు తెలుస్తుంది ఆ బాధ అనేది ఏంటో ఇప్పుడు కూడా నాకు కూడా ఆయన బాటలోనే వెళ్తాను మాకు డబ్బు కావాలి అనే ఆశ లేదు అంత ఆశే ఉంటే ఈయనకి ఎప్పుడో అడ్డు చెప్పేవాళ్ళు మీరు ఎవరడిగిన ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదట ఎందుకని ఈవెన్ నాకు కూడా ఇంత టైం పట్టింది మీతో మాట్లాడాలంటే అంటే నేను కొంత బాధలో ఉన్నా ఊహించుకున్న సంఘటన జరిగింది మా ఇంట్లో నాకు కూడా ఆ బాధతో ఏమి ఇవ్వగలనో లేదో మీ క్వశ్చన్స్కి ఆలోచించే టైం లేదు నా దగ్గర ప్రజల్లో ఎక్కువ వెళ్తున్నా కాబట్టి అందుకే ఈ తక్కువ టైంలో ఆ పనులన్నీ చేసుకుంటూ పోతూ అధికారంలోకి వచ్చినాక ఎవరు అడిగినా ఏది అడిగినా టైం ఇస్తాను చేస్తాను సానుభూతి ఓట్లు అని చెప్పేసి మీ విజయాన్ని తక్కువ చేసేవారికి మీరేం చెప్పాలనుకుంటున్నారు మీరు అడిగింది తప్పు సానుభూతి కాదు జూబ్లీల్స్ ప్రజలు అమాయకులు కాదు చిత్తశుద్ధిని గుర్తించి ఓట్లు వేస్తారు గోపినాథ్ గారికి సినిమాలు అంటే ఎందుకంటే అంత ఇష్టం చాలా సినిమాలు కూడా ప్రొ ప్రొడ్యూస్ చేశారు అండ్ సినీ రంగానికి కూడా ఆయన చేసిన సేవలు ఏంటి మీకు ఐడియా ఉందా వాటి గురించి సూపర్ స్టార్ కృష్ణ గారు ఫేవరెట్ కృష్ణ గారి గురించే మూవీ తీశారు రవన్న దాంట్లో కృష్ణ గారు ఉంటారు రాజశేఖర్ గారు అంత అభిమానంతో చేశారు ఆ సినిమా చెప్పేవాళ్ళు ప్రొడ్యూసర్లు అంటే కామన్ గా డబ్బు సంపాదించాలని అనుకుంటారు లేదు మాకు ప్రతి మూవీ లాస్ కానీ ఈయన ఊన్తోనే చేశారు ఇక మీ పిల్లల విషయానికి వచ్చేసరికి పిల్లల ఫ్యూచర్ గురించి కానీ ఇలా మీరు మాట్లాడుకున్న సందర్భాలు ఉండే ఉంటాయి కదా సో ఏం డిస్కస్ చేసుకునేవారు అక్షరం అంటే బాగా ఇష్టం ముగ్గురు అంటే బాగా ఇష్టం కానీ ఒక సందర్భంలో అక్షర పుట్టిన తర్వాత ఒక సెంటిమెంట్ ఉంది కలిసి వచ్చిందని సడన్ గా ఈ అయింది తను కూడా ఒక టూ వీక్స్ అసలు మాట్లాడలేదు తినలేదు తాగలేదు ఏంటనేది కూడా మనకు తెలియదు అట్లా అయిపోయేది మాకు కూడా భయం వేసింది చేద్దాం అనుకున్నట్టున్నారు అబ్బాయిని కూడా అవును చాలా ఫస్ట్ హీరోగా నేనే ఇంట్రడ్యూస్ చేయాలి నేనే మూవీ తీయాలి అని బాగా కోరికగా ఉండేది పాపకు కూడా ఇయర్ పెళ్ళి చేయాలనుకున్నారు చిన్న పాపకి ఇంకా టైం ఉందిలే థర్డ్ ఇయర్ చేస్తుంది అలా తన్ని తీసుకురావాలనుకున్నారు రాజకీయాల్లోకి సో ఒకసారి మీ పిల్లలతో కూడా మాట్లాడదాం హాయ్ అక్షరా వాత్సల్య అండ్ బిషిరా సో ముందుగా అమ్మగారి గురించి అడిగే కన్నా ముందు మీ నాన్నగారి గురించి మాట్లాడదాం సో బేసిక్గా మాగంటి గోపీనాథ్ గారు అనగానే మీకు ఇన్స్పైర్ చేసినటువంటి అంశాలు ఏం గుర్తొస్తాయి అండ్ మీరు మీ నాన్నగారితో గడిపినటువంటి క్షణాలు ఏంటి ఆ మెమరీస్ సో మేము ఇప్పుడిప్పుడే ప్రజల్లోకి వెళ్తున్నాము సో వెళ్తేనే మాకు తెలుస్తుంది ఆయన ఎంత మందికి హెల్ప్ చేశారో ఆయనకు ఎంత మంచి పేరు ఉందో దానికి మేము చాలా ప్రౌడ్ గా ఉన్నాము సో ఆయన ఎంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగా మాకు తెలిసింది అంటే కైండ్ గా డిసిప్లిన్ గా ఉంది హార్డ్ వర్క్ ఎగ్జాంపుల్ అంటే కరోనా టైంలో లో పేషెంట్స్ కి బ్లడ్ డొనేషన్ చేసి టూ టూ హండ్రెడ్ బ్లడ్ డొనేషన్ చేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ అది కాకుండా లాస్ట్ ఇయర్ ఆయన బర్త్డే మమ్మల్ని స్టేట్ హోమ్ కి తీసుకెళ్లి సెలబ్రేట్ చేశారు సో అక్కడ వీణా వాణిని కల్పించారు మాకు సో ఆయన రెగ్యులర్ గా కలుస్తూ ఉంటారు అక్కడ ఉన్న కిడ్స్ ని అండ్ డిసేబుల్డ్ కిడ్స్ ని చూపించి మాకు చెప్పారు మీరు ఎప్పుడైనా హెల్ప్ చేయాలనుకుంటే ఇలాంటి కిడ్స్ కి హెల్ప్ చేయాలి వీళ్ళకి పెట్టాలి మీరు ఏమైనా వాత్సల్య మీరు మంచి ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నారు అండ్ మీ ఫాదర్ డ్రీమ్ కూడా కదా మీ కోర్స్ యాక్టింగ్ కోర్స్ ఎంత వరకు వచ్చింది ఇంకా అది మధ్యలో ఉంది యాక్చువల్లీ మా ఫాదర్ మూవీస్ అంటే చాలా ఇష్టం యాజ్ ప్రొడ్యూసర్ గా తను చాలా మంది స్టార్స్ ని లాంచ్ చేశారు సో ఆ ఫీల్డ్ కి నేను కూడా వెళ్దాం అనుకుంటాను మా ఫాదర్ అది డ్రీమ్ ఓకే అండ్ మీకు మీ ఫాదర్ తో ఉన్న ఆ బాండింగ్ గుర్తొస్తే ఏ మెమరీస్ గుర్తొస్తాయి మేము ఈవినింగ్ అయితే ఫ్రీ టైం లో క్రికెట్ ఆడేవాళ్ళం సో అది మన ద బెస్ట్ మెమరీస్ ఇంకా తన పొలిటికల్ లైఫ్ చూసి ఇంకా ఇన్స్పైర్ అయ్యాడు అంటే ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ కి వెళ్ళారు బ్యాక్ గ్రౌండ్ సపోర్ట్ లేకుండా సో దిశిరా మీరు బాగా ప్యాంపర్ కిడ్డా మీ ఫాదర్ దగ్గర ఎట్లా ఉంటుండే అంటే ఎక్కువ జోక్స్ వేసేవాళ్ళు నైట్ టైం అయితే కూర్చొని మొత్తం మాట్లాడేవాళ్ళు ఏమైంది సో ఇప్పుడు మీరు బయటకు కూడా వెళ్తున్నారు కదా అంటే ప్రజల్లోకి వెళ్తున్నారు అన్ని చూస్తున్నారు కాన్స్టెన్సీలో సమస్యలు అవన్నీ సో మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలు అంటే వాళ్ళు డాటర్ అనగానే దగ్గరికి తీసుకుంటున్నారు ఏమేమి చేశారు అన్ని చెప్తున్నారు ఇంకా గిఫ్ట్స్ అన్ని ఇచ్చి చూపిస్తున్నారు తీసుకెళ్ళి సో మీకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంది అక్షర అంటే ఇలా జనాల్లో తిరగడం ఇవన్నీ కూడా హౌ ఫీల్ ఇప్పుడు మీ మదర్ గురించి చెప్పండి అమ్మ వచ్చారు రాకూడని సందర్భంలో అన్ఎక్స్పెక్టెడ్గా జనాల్లోకి రావాల్సిన పరిస్థితి ఒకవేళ అధికారం ఇస్తే ప్రజలు ఆవిడ ఎలా డీల్ చేయగలుగుతారని మీరు నమ్ముతున్నారు నాన్న ఉన్నప్పుడు కూడా బ్యాక్ వర్క్ మొత్తం అమ్మే చూసుకునేది సో ఇప్పుడు కూడా తనకు ఆ క్యాపబిలిటీ ఉంది సేమ్ నాన్న లానే చేత కానీ ఇప్పుడు తను ముందలకి రాబోతుంది ఆ పొజిషన్ లోకి ముందలు అంటే నాన్న వెంటమాల అన్ని చేసి సో అమ్మకి ఇప్పుడు అంతా మీరే కాబట్టి సో ఆవిడకి మీ సపోర్ట్ ఎలా ఉంటది అమ్మ నాన్నకైతే ఎలా బ్యాక్ బోన్ లో సపోర్ట్ చేసిందో మేము అలానే తనకి కావాల్సిన పనులని మేము తనకి బ్యాక్ బోన్ లో చేస్తాం ఆల్ ద వెరీ బెస్ట్ మేము గోపినాథ్ గారి అకాల మరణం తర్వాత పుట్టెడు దుఃఖాన్ని దిగమింగి ఆయన ఆశయాల్ని నెరవేర్చే లక్ష్యంతో ప్రజల్లోకి వస్తున్న శ్రీమతి సునీత గోపినాథ్ గారికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అంతా మంచే జరగాలని ప్రజాసేవలో తాను గోపన్నను మించిన నేతగా ఎదగాలని కోరుకుంటూ ఆల్ బెస్ట్